BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులకు, విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్రాంతి సెలవులను మరో 3 రోజుల పాటు పొడిగించడం జరిగింది. మామూలుగా అయితే సంక్రాంతి సెలవులు అయిపోయి ఈ నెల 19వ తేదీ నుండి పాఠశాలలు ప్రారంభం కావాల్సి ఉంది. కానీ మరి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల కోరిక మేరకు అంటూ మరి ప్రభుత్వం పేర్కొంది. మరో 3 రోజుల పాటు సంక్రాంతి సెలవులను పొడిగిస్తున్నట్టుగా ప్రభుత్వం ఈరోజు తెలియజేయడం జరిగింది. మరి దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాకపోతే ప్రభుత్వం ఈ సెలవులు ఇచ్చినప్పటికీ ఈ సెలవులు అనేటివి కాంపెన్సేటరీ హాలిడేస్ అన్నమాట. అంటే ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ సెలవుల స్థానంలో మరలా మనం వర్క్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రాబోయే ఫిబ్రవరి నెలలో సెకండ్ సాటర్డే కావచ్చు, లేదా మార్చ్లో సెకండ్ సాటర్డే కావచ్చు. ఈ విధంగా ఏదైనా మరి హాలిడే రోజు వర్కింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ 2 రోజులను భర్తీ చేయడానికి ఇక ఆదివారం మామూలుగానే ఉంటుంది కాబట్టి మొత్తానికి 3 రోజుల్లో 2 రోజులు కాంపెన్సేటరీ హాలిడేస్గా మరి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి ప్రభుత్వం ఈరోజు విడుదల చేసినటువంటి మరి మెమోని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. Extension of Sankranti holidays for 2 days, that is January 19 and January 20 అంటూ చూస్తూ ఉన్నాం. Attention of all DEOs in the state is invited to the reference cited wherein Sankranti holidays were declared from January 9th to January 18, 10 days for all primary and high schools in the state under various managements including government, ZPP, MPP, aided, private, unaided schools for the academic year 2023 to 24. Further, numerous requests are being received from parents and teachers requesting to extend the Sankranti holidays for additional 2 days, that is January 19 and January 20. In consideration of the request, government has decided to extend the Sankranti holidays for an additional 2 days, that is January 19 and 20, and all schools shall reopen on January 22nd. In order to ensure that the academic schedule remains intact, all the DEOs in the state are instructed to conduct compensatory classes for these 2 days during the upcoming general holidays in the academic year 2023 to 24, and also instructed to inform all the headmasters of all government ZPP, MPP, aided, private, unaided schools in the state belonging to all managements and boards to abide by these instructions without any deviation అంటూ ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి ఈ మెమోను ఎస్ సురేష్ కుమార్ కమిషనర్ గారు విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఏవైతే ఇప్పుడు 2 రోజులు హాలిడేస్ ఇవ్వడం జరిగిందో అదనంగా మరి వీటిని కాంపెన్సేటరీ హాలిడేస్గా ఇక్కడ ఇవ్వడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి వీటిని కాంపెన్సేటరీగా మనం అంటే వీటికి మరలా మనం ఈ 2 రోజులు రాబోయే అకాడమిక్ హాలిడేస్లో, అకాడమిక్ క్యాలెండర్లో ఉన్నటువంటి జనరల్ హాలిడేస్లో వీటిని భర్తీ చేయాల్సిన అవసరం ఉంటుంది. మొత్తానికైతే మరి సంక్రాంతి హాలిడేస్ అనేవి పొడిగించడం జరిగింది. పాఠశాలలు అనేవి జనవరి 22వ తేదీన ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలల్లో జనవరి 23వ తేదీ నుంచి మరి ఎఫ్ఏ పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. మరి జనవరి 22వ తేదీ నుంచి పాఠశాలలు ప్రారంభం కాబోతున్నాయి. కాకపోతే మరలా జనవరి 22వ తేదీన మరి అయోధ్యలో రామ మందిరం ఓపెన్ అవుతుంది కాబట్టి మరి ఆ రోజు కూడా హాలిడే ఇవ్వాలని కొద్దిమంది కోరుతున్నట్టు సమాచారం కూడా ఉంది. మరి 22వ తేదీన కూడా సెలవు ఇస్తారా ఇవ్వదా అనేది మరి రానున్న రోజుల్లో తెలియబోతుంది. మొత్తానికైతే మరి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి 22వ తేదీన పాఠశాలలు ప్రారంభం కాబోతున్నాయి. ఇది ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సెలవులకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.